698వ నామం సర్వార్థదాత్రై నమః. సర్వ అంటే అన్ని, అర్ధ అంటే ప్రయోజనములను, దాత్రి అంటే ఇచ్చునది. సర్వ ప్రయోజనాలను అమ్మవారు తన భక్తులకు ఇస్తుందిట. ఈ నామంలో అర్ధపదానికి ధనము, సంపద, ప్రయోజనమనే అర్థాలు కాకుండా పురుషార్థాలను కూడా చెప్పుకోవాలి. అమ్మవారు తన భక్తులకి ధర్మార్థ కామ మోక్షాలనే చతుర్విధ పురుషార్థాలను కూడా ఇస్తుంది. ఇక్కడ పురుషార్థప్రద అనే 291వ నామంలో మనం ఏ వివరణ అయితే చెప్పుకున్నామో ఆ వివరణ మళ్ళీ ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఇంకా బాగా అర్థమవుతుంది. అంటే సర్వ ప్రయోజనాలను, వాంఛితార్థాలను సమకూర్చున్నది అని అర్థం. అంతేకాదు, చతుర్విధ పురుషార్థాలను సమకూర్చున్నది అని కూడా మనం అర్థం చేసుకోవాలి. 699వ నామం సావిత్రి అయి నమః. సావిత్రి అంటే సూర్య తేజస్సుతో ప్రకాశించున్నది అని అర్థం. సవిత అంటే సూర్యుడు, సవిత్రి అంటే సూర్యోదయానికి ముందు ఉండే తేజస్వరూపిణి, సావిత్రి అంటే సూర్యోదయ సమయంలోని కాంతి స్వరూపిణి. సూర్యగమన నిరోధకులైనటువంటి దేహాది రాక్షసులను సంహరించే సూర్యకిరణ శక్తిని సావిత్రి అంటారు. ఆదిత్య హృదయం, మహాసౌరం ఈ సావిత్రిని గురించే స్తుతిస్తూ ఉంటాయి. సావిత్రి, గాయత్రి, సరస్వతి ఈ మూడింటికి భేదం ఉంది. ఉదయ సూర్యకిరణ శక్తి ఏమో సావిత్రి. సావిత్రి స్పర్శకు మేల్కొని వాళ్ళలో నుంచి వాక్కుగా వ్యక్తమయ్యేదేమో గాయత్రి. వాక్కుగా మనలో ప్రవేశించిన తర్వాత ఉండే స్థితి సరస్వతి. ఈ మూడు సూర్యుడికి సంబంధించినవి అయినా ప్రాతకాలంలో గాయత్రిని, మధ్యాహ్న కాలమందు సావిత్రిని, సాయంకాల సమయంలో సరస్వతిని ప్రార్థించడం సనాతనంగా వస్తున్న ఆచారం. మళ్ళీ గాయత్రి మూడు రకాలుగా వ్యక్తమవుతూ ఉంటుంది. మాట్లాడదామనుకున్న తర్వాత మాట్లాడడం సచేతన గాయత్రిని, నిద్రపోతున్నప్పుడు మన ప్రమేయం లేకుండా మాట్లాడబడగలగడం అచేతన గాయత్రిని, ఖనిజాల్లోని చైతన్యం విచేతన గాయత్రిని సూచిస్తాయి. గాయత్రి, సావిత్రి, సరస్వతులను బ్రహ్మ యొక్క వాగ్బీజంగా ఉపాసించాలని ఈ శ్లోకం చెప్తుంది. ఏమిటి ఆ శ్లోకం? అక్షరం బ్రహ్మ వాగ్బీజం అహర్తి ఉపాస్మహే వ్యాహృతించైవ గాయత్రీం సావిత్రీం చ సరస్వతీం. ఉదయ సూర్యకిరణ శక్తి స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. అమ్మవారి యొక్క 700 నామం సచిదానందరూపిణ్యై నమః.
సత్ అంటే ఉండడం, చిత్ అంటే చేతనత్వం. సత్ అంటే ఉండడం, చిత్ అంటే చేతనత్వం, ఆనందం అంటే ఆనందించడం, రూపిణి అంటే రూపముగా కలది. అంటే సత్యజ్ఞానానంద లక్షణాలు చెల్లేదే అమ్మవారు. బ్రహ్మ సత్యం కాబట్టి పరబ్రహ్మ స్వరూపిణి అమ్మవారు కూడా సత్యస్వరూపిణి. చిదగ్నికుండ సంభూత కాబట్టి అమ్మవారు జ్ఞానస్వరూపిణి. నిరతిశయ సుఖస్వరూపిణి కాబట్టి, నిర అతిశయ సుఖస్వరూపిణి కాబట్టి అమ్మవారు ఆనంద స్వరూపిణి. ఈ మూడింటి సమన్వయ సంకలిత రూపాన్ని తెలిపేదే ఈ నామం. సచ్చిత్ ఆనందాల సమన్వయ సంకలిత స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. అమ్మవారి యొక్క 701వ నామం దేశకాల పరిచ్ఛిన్నాయై నమః. అంటే దేశకాలాల చేత కొలవడానికి అవకాశం లేనిది అని ఈ నామానికి అర్థం. సాధారణంగా ఒక వ్యక్తి ఒకే కాలంలో ఒకే ప్రదేశం వద్ద ఉండడం కుదురుతుంది. కానీ ఒకే కాలంలో వేరు వేరు ప్రదేశాల వద్ద ఉండడం అనేది జరగదు, కుదరదు కూడా. ఈ నియమ నిబంధనలు సృష్టిలో ఉన్నటువంటి జీవులందరికీ వర్తిస్తాయి. కానీ ఈ సృష్టి స్వరూపుడైన అమ్మవారు ఒకే సమయంలో ఒకే సమయంలో వేరు వేరు ప్రదేశాల్లో కూడా ఉండగలదు. కాబట్టి ప్రదేశపరంగాను కాలపరంగాను మనం సాధారణంగా చెప్పుకునే నియమాలు అమ్మవారి పట్ల చల్లవన్నమాట. అర్థమైందా? అమ్మవారు చోటు లాంటిది కాబట్టి భారతదేశంలో ఉన్న చోటు, అమెరికాలో ఉన్న చోటు, ఆఫ్రికాలో ఉన్న చోటు, ఇలా అన్ని ప్రదేశాల్లో ఉండే చోటు ఆవిడే కాబట్టి ఒకే కాలంలో అటు భారతదేశంలోనూ ఇటు ఆఫ్రికాలోను అటు అమెరికాలో కూడా అన్ని చోట్ల ఉండగలదనడంలో ఇంకా ఆశ్చర్యం ఏముంటుంది చెప్పండి. అది కాకుండా ఈ దేశకాలాలకు అతీతంగా వాటికన్నా ముందు నుండే ఉంది. అవి ఉన్నప్పుడు లేనప్పుడు ఉంటుంది కూడా కదా, ఇక ముందు కూడా ఉంటుంది. కాబట్టి అమ్మవారు దేశకాలాలకు పరిమితమైనది కాదు. వాటి చేత కొలవబడి ఒక చట్రంలో బిగింపబడి పరిమితమయ్యేది కాదు. ఇప్పుడు శ్రీకృష్ణుడు కూడా మనకు చూపిస్తూ ఉంటారు కదా, అందరి దగ్గరికి వెళ్తాడు, గోపికలందరి దగ్గరికి ఒకే సమయంలో. ఒక్కడే శ్రీకృష్ణుడు అన్ని చోట్ల అన్ని కాలాలు అందరి దగ్గరికి ఒకేసారి వెళ్ళగలడు. మరి ఈవిడి కృష్ణ సహోదరే కదా, వీరిద్దరూ అదే.